మనము ఎలక్ట్రిసిటీ కూడా గతంలో మనకు తెలుసు, మనము హైదరాబాద్లో ఏ రకంగా ఇండస్ట్రియలిస్టు ధర్నా చేసేవాళ్ళు, మాకు కరెంటు కావాలని. వ్యవసాయ రంగానికి విద్యుత్ కోతలు ఉండేది, ఇండస్ట్రీస్కి విద్యుత్ కోతలు ఉండేది, కమర్షియల్గా విద్యుత్ కోతలు ఉండేది, డొమెస్టిక్ రంగానికి విద్యుత్ కోతలు ఉండేది. కానీ విద్యుత్ కోతలు లేనటువంటి నూరత విద్యుత్, నూతన విద్యుత్ భారతాన్ని ఈరోజు నిర్మాణం చేయడం జరిగింది. ఏ రంగానికి కావాల్సిన అవసరాలు కావాలంటే ఆ యొక్క విద్యుత్ ఈరోజు అందుబాటులో ఉంటున్నటువంటి పరిస్థితి ఈరోజు తీసుకురావడం జరిగింది. ఆ రకంగా విద్యుత్తును పూర్తి స్థాయిలో అందరికీ అందుబాటులో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశాం. అదే కాకుండా దేశవ్యాప్తంగా అన్ని గ్రామాలలో, మారుమూల ప్రాంతాలలో, తండాలలో, ఏజెన్సీ ఏరియాలలో కూడా కరెంటు ఉండేది కాదు. కొన్ని వేల గ్రామాలలో ఆ రకంగా ఉండేది. అయితే ఆ కరెంటు లేనటువంటి గ్రామాల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామ జ్యోతి యోజన ద్వారా కరెంటు లేనటువంటి గ్రామాలకు ఇంకా ఇంట్లో మరి దీపాలు వెలిగించుకొని ఆ ఇల్లు సాయంత్రం కార్యక్రమాలు, రాత్రి కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళు, అటువంటి అన్ని గ్రామాలలో కూడా వందకు వంద శాతము విద్యుత్ కనెక్షన్లు అందించినటువంటి ఘనత ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి దక్కిందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఆ రకంగా రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల ఇండ్లకు కరెంటు లేనటువంటి, విద్యుత్ లేనటువంటి ఇండ్లకు విద్యుత్ అందించిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు అనేక రకాల ఇతర కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపడతా ఉన్నాం. ముఖ్యంగా భారతీయులంటే ఇతర దేశాల్లో గౌరవం ఉండేది కాదు. ఈరోజు భారతీయులంటే గౌరవ పడే విధంగా, తల ఎత్తుకొని తిరిగే విధంగా అనేక రకాల మార్పులు తీసుకొచ్చిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. మనము ఎక్స్పోర్ట్స్ కూడా బాగా పెరిగాయి. ఎక్స్పోర్ట్స్ కూడా పెంచుకొని మన దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగ ఉత్పత్తులు కావచ్చు, ఎంఎస్ఎంఈ తర్వాత తయారు చేసినటువంటి ఉత్పత్తులు కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్స్ వస్తువులు కావచ్చు, టెక్స్టైల్ వస్తువులు కావచ్చు, అన్ని రకాలుగా ఈరోజు గణనీయంగా ఎగుమతులు పెరిగిన విషయాన్ని ఈ సందర్భంగా నేను డీటెయిల్కి వెళ్ళడం లేదు. కాబట్టి గణనీయంగా పెంచుకున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా భారతీయ సంస్కృతిలో, భారతీయ జీవన విధానంలో భాగమైనటువంటి యోగాను అంతర్జాతీయ వేదికగా తీసుకెళ్లిన విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. మన దేశంలో కనుమరుగైపోతున్నటువంటి యోగాను మన దేశ ప్రజల్లో ఒక ఎజెండాగా తీసుకురావడమే కాకుండా నూట ఎనభై దేశాలకు పైగా ఈరోజు యోగా ఆయా దేశాలలో అధికారపూర్వకంగా యోగా నిర్వహించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అనేక బహుళజాతి కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు, కార్పొరేట్ ఆఫీసెస్, అధికారులు అందరూ కూడా ఆయా ఆఫీసులలో విధిగా యోగా చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్స్, ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నామంటే భారతదేశానికి సంబంధించినటువంటి మన యోగా విద్య ఏ రకంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. గతంలో మనకు తెలుసు, జీ ట్వంటీ సమావేశాలు నిర్వహిస్తే సుమారు అరవై నగరాలలో మరి సుమారు రెండు వందల యాభై సమావేశాలు జరిగాయి మన విజయవాడ, విశాఖపట్నంతో సహా. అద్భుతంగా భారతదేశ గౌరవాన్ని పెంచే విధంగా మొదటిసారిగా మరి రెండు వందల యాభై జీ ట్వంటీ మీటింగ్స్ అరవై నగరాల్లో నిర్వహించి ప్రపంచంలోనే నెంబర్ వన్గా జీ ట్వంటీ నిర్వహించడంలో భారతదేశం అగ్రస్థానంలో ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా చాలా చిన్న చిన్న విషయాలు కూడా మన తెలుగు బిడ్డ అయినటువంటి మరి విప్లవ వీరుడైనటువంటి అగ్గి భరాట, తెలుగు ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీకగా ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఐదు జయంతిని కూడా మొదటిసారి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకురావడం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ప్రధానమంత్రి స్వయంగా భీమవరం రావడము, రాష్ట్రపతి స్వయంగా హైదరాబాద్ రావడము, అల్లూరి సీతారామరాజు ఉత్సవాల్లో పాల్గొనడం కోసం వచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి ఈరోజు అనేక రకాలుగా తెలుగు ప్రజలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మరి దృష్టిని కేంద్రీకరించి ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి నేను తెలుగు ప్రజలను, దేశ ప్రజలను కోరుతా ఉన్నాను, ఖచ్చితంగా రానున్న రోజుల్లో మరింత అంకిత భావంతో పనిచేస్తాం, మరింత సమయం ఇచ్చి కష్టపడి కేంద్ర ప్రభుత్వం తరఫున పనిచేస్తాము, అనుకున్నటువంటి లక్ష్యాలను వేగవంతంగా తీసుకెళ్తాము. పది సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరిగిందో వచ్చే నాలుగు సంవత్సరాల్లో అంత అభివృద్ధి జరిగే విధంగా, అభివృద్ధిని రెండింతలు చేసే విధంగా ప్రయత్నం చేస్తాము. నీతి నిజాయితీతో పనిచేస్తాము, అవినీతి రహితంగా పనిచేస్తాము, ఉగ్రవాద రహితంగా పనిచేస్తాము, శాంతి భద్రతల కోసం పనిచేస్తాము, పేదవాళ్ళ సంక్షేమం కోసం పనిచేస్తాము. ఆ దిశలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించాల్సిందిగా నేను మీడియా ద్వారా తెలుగు ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.